అయితే ఇగో ఈడ చూసిల్లా, వీళ్ళంతా ఇగో జెండాలు పట్టుకుని ఏడబోతున్నారా అని అనుకుంటున్నారా? అయితే మన నిర్మల్ పట్టణంలో కలెక్టర్ ఆఫీస్ ఉన్నది కదా, ఇగో అక్కడ వెళ్తున్నారన్నమాట. ఎందుకోయా, ఏం జరిగిందని అనుకుంటున్నారా? అయితే ఏం లేదు, వీళ్ళంతా బీడీ కార్మికులు అన్నమాట. ఏదైతే గత ప్రభుత్వము కేసీఆర్ ప్రభుత్వం కూడా వీళ్ళకు ఇగో పెన్షన్ పెంచుతా, అందరికి న్యాయం చేస్తామని అన్నదో అది ఇంటికి పోయింది. దానికి కారణం ఏమంటే మేమే బీడీ కార్మికులు అందరము ఇంటికి పంపించినాము. ఇక ఆ గవర్నమెంట్కు పంపించిన తర్వాత ఇప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చింది. ఈ గవర్నమెంట్ కూడా 4000 రూపాయలు జీవన భృతి కల్పిస్తానని అన్నది బీడీ కార్మికులకు. ఇప్పటి వరకు ఇవ్వలేదు, వెంబడే ఇవ్వాలని వాళ్ళు ఇగో ఇలా కలెక్టర్ ఆఫీస్లో ఈ విధంగా దీక్ష కూస్తున్నారన్నమాట. అయితే ఏదైతే ప్రావిడెంట్ ఫండ్కు సంబంధించిన తప్పొప్పులు ఆన్లైన్లో ఉంటాయో అవి సవరణకు అదేవిధంగా అవకాశం ఇవ్వాలని వాళ్ళు కోరడం జరిగింది. అంతేకాకుండా ఏదైతే బీడీ కార్మికులకు వేరే ఉపాధి ఉండదు కాబట్టి వీళ్ళకు ఒకటే దారి ఈ బీడీలే మాత్రము. కాబట్టి వీళ్ళకు వెంబడి ఈ 4000 జీవన భృతి కల్పించాలి. వాళ్ళతో పాటు మునింలకు, అక్కడ వర్క్ చేసే కార్మికులకు అందరికీ ఈ పెన్షన్ను అమలు చేయాలని అక్కడ ప్రగతిశీల మహిళా అధ్యక్షురాలు మన హరిత గారు కోరడం జరిగింది.
ర్యాలీ, కలెక్టర్ గారికి మెమోరాండం ఇవ్వడం జరిగింది. దాదాపుగా ఇప్పటికి కేసీఆర్ వచ్చి రెండు సార్లు అధికారంలోకి వచ్చిన తర్వాత కూడా బీడీ కార్మికులకు కట్ ఆఫ్ డేట్ పెట్టి 2014 ఫిబ్రవరి 28 కట్ ఆఫ్ డేట్ పెట్టి ఇప్పటి వరకు బీడీ కార్మికులకు పెన్షన్ ఇవ్వలేని పరిస్థితిలో ఉన్నారు. ఇవాళ కార్మికులు, ప్రజలు బుద్ధి చెప్పి ఇవాళ కేసీఆర్ ప్రభుత్వాన్ని గద్దె దించిన చరిత్ర ఇవాళ కార్మికులకు ఉంది. ఈ ప్రభుత్వం కూడా ఎన్నికల్లో బీడీ కార్మికులందరికీ చేయూత పథకం కింద 4000 రూపాయలు ఇస్తున్న హామీని వెంటనే నెరవేర్చాలని ఇప్పటికే 6 నెలలు అవుతుంది. 6 నెలల వరకు ఇప్పటికి కార్మికులు ఓపిక పట్టిల్లు. చాలా సంవత్సరాల నుండి వీళ్ళు రెక్కాడితే గాని డొక్కాడని పేద కార్మికులు, రెండు చేతులు తప్ప వీళ్ళకు ఏము లేవు. కాబట్టి బీడీ పరిశ్రమలో పనిచేస్తున్న చాటన్ వాళ్లకు, ప్యాకర్లకు, మునింలకు, బట్టి వాళ్లకు, అదేవిధంగా మహిళా కార్మికులందరికీ కూడా జీవన భృతి 4000 రూపాయలు ఇవ్వాలని ఈ సందర్భంగా మేము రాష్ట్ర ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. లేని యెడల పెద్ద ఎత్తున ఆందోళన కార్యక్రమాలు కూడా ఉధృతం చేస్తామని, ఈరోజు అసెంబ్లీని కూడా ముట్టడిస్తామని ఈ సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వాన్ని హెచ్చరిస్తున్నాం.